KTV news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మోంతా తుఫాన్ బీభత్సం, పలు జిల్లాలు ఎదురుగాలితో కూడిన భారీ వర్షాలు. మోంతా తుఫాన్ నేపథ్యంలో నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో మంత్రి కొలుసు పార్థసారథి రివ్యూ సమావేశం. తుఫాన్ సహాయక చర్యల్లో సిపిఎం శ్రేణులు పాల్గొన్నారని పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు పిలుపు. రాష్ట్రంలోని 7 తీర ప్రాంత జిల్లాలపై మోంతా తుఫాన్ పంజా విసిరింది. ప్రచండ వేగంతో వీచిన పెనుగాలులు భారీ వర్షాలతో బీభత్సం సృష్టించింది. ఉమ్మడి కృష్ణా, తూర్పుగోదావరి జిల్లాలో అప్పటికప్పుడు కుంభవృష్టి పడడం, ఆ తర్వాత పెనుగాలులు విరుచుకుపడడం, ఇలా గంటకో రకంగా వాతావరణం మారిపోతూ జనాన్ని హడలెత్తించింది. గతంలో ఏ తుఫాన్ సమయంలోనూ లేనంతగా ఉప్పాడ వద్ద సముద్రం విలయ తాండవం చేసింది. భారీ శబ్దాలతో 10 మీటర్లకు పైగా ఎత్తులో కెరటాలు ఎగిసిపడడంతో బందర్ బీచ్, కాకినాడ ఉప్పాడ బీచ్ రోడ్లో 10 కిలోమీటర్ల మేర పరిస్థితి భయానకంగా మారింది. కోనసీమ జిల్లాలో గంటకు 80 కిలోమీటర్లకు మించిన వేగంతో గాలులు విరుచుకుపడ్డాయి. భారీ వృక్షాలు, వేలాది కొబ్బరి చెట్లు కూలిపోయాయి. విద్యుత్ వైర్లు తెగిపోవడంతో మధ్యాహ్నం నుండి జిల్లా వ్యాప్తంగా కరెంటు సరఫరా నిలిచిపోయింది. దివిసీమతో పాటు కృష్ణా డెల్టా ప్రాంతంలో కూడా ప్రజలు భారీ గాలులు వీచడంతో తీవ్ర ఇక్కట్లు గురవుతున్నారు. ఉదయం నుండి రహదారులపై రాకపోకల్ని నిలిపివేసినట్లు అధికారులు ప్రకటించారు. తుఫాన్ తీవ్రత అధికంగా ఉండడంతో కాకినాడ పోర్టులో 10వ నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. కాకినాడ, కోనసీమ, ఉమ్మడి కృష్ణా జిల్లాలో వేలాది చెట్లు నేలకొరగడంతో రాత్రి 7 గంటల వరకు సాధ్యమైనన్ని తొలగించి విద్యుత్ లైన్లు సరిచేశారు. మోంతా తుఫాన్ నేపథ్యంలో విజయవాడ అర్బన్ పరిధిలో కొండ ప్రాంతాల ప్రజల భద్రతపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. వర్షాలు పడుతున్నప్పుడే కాకుండా తర్వాత కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని తెలిపారు. అంటు రోగాలు వ్యాప్తి చెందకుండా వైద్య ఆరోగ్య శాఖ సమన్వయ శాఖలతో కలిసి పనిచేస్తోందని మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ తెలిపారు. జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ఆధ్వర్యంలో పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు మంత్రి సత్యకుమార్ యాదవ్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ కేంద్రాన్ని సందర్శించారు. రెవెన్యూ, పంచాయతీరాజ్, మున్సిపల్, వ్యవసాయం, ఇరిగేషన్, అగ్నిమాపక తదితర శాఖల అధికారులతో మాట్లాడి ప్రస్తుత పరిస్థితిపై చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ RTGS సూచన మేరకు జిల్లాలో విపత్తును ఎదుర్కొనేందుకు అన్ని చర్యలు తీసుకున్నట్లు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్కు తరుముకొస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కంట్రోల్ రూమ్లో ఉంటూ జిల్లా అధికారులతో, జిల్లా కలెక్టర్లతో, ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా ఎక్కడికైతే ప్రభావిత జిల్లాలు ఉన్నాయో వాటి అన్నిటి కూడా సీనియర్ అధికారులను అక్కడ నోడల్ ఆఫీసర్లుగా పంపి పరిస్థితిని వారు సమీక్షిస్తూ ఉన్నారు. నిరంతరం అప్రమత్తంగా జిల్లా యంత్రాంగాన్ని ఉంచుతూ ఉన్నారు. ఆ నేపథ్యంలో కావాల్సిన రేషన్ షాపులో కావాల్సిన పీడిఎస్ షాపులో రేషన్ ఉంచడం కానీ, లేదా ఈ కరెంటు స్తంభాల విషయంలో కానీ, లేకపోతే ఈ వల్నరబుల్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో, వల్నరబుల్ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ గుర్తించడం, ఎక్కడెక్కడ ప్రాంతంలో రియల్ టైం ద్వారా ఎంతెంత వర్షపాతం నమోదవుతుంది, తద్వారా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వారిని నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఇక్కడ కూడా మేము ఒక కంట్రోల్ రూమ్ని కూడా ఏర్పాటు చేయడం. మా జిల్లా కలెక్టర్ లక్ష్మీషా గారు నిరంతరం ఇక్కడ ఇతర అధికారులతో కలిసి సంప్రదిస్తూ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే ఈ మిగతా జిల్లాలతో ఇప్పుడు నెల్లూరు, ప్రకాశం, ఏలూరు, బాపట్ల, లేకపోతే ఈ గోదావరి జిల్లాలతో పోలిస్తే కాస్త వర్షపాతం అనుకున్న దానికన్నా తక్కువగా ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. ఇప్పటిదాకా 18.8% నమోదైంది. అయితే ప్రకాశం బ్యారేజ్ ఉన్న నేపథ్యంలో వాటిని కూడా పర్యవేక్ష చూస్తూ ఉన్నాం. 83,000 క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో ఉంటుంది, అంతే మొత్తంలో అవుట్ఫ్లో కూడా ప్రకాశం బ్యారేజ్లో ఉంటుంది. గతంలో మనకు ఒక పాఠం ఉంది కాబట్టి బుడమేరు విషయంలో, బుడమేరు కానీ మున్నేరు అనకట్ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకుంటాం. అయితే ఇప్పుడు ఎటువంటి ప్రమాదం రాలేదు, అయినప్పటికీ కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నాం. లోతట్టు ప్రాంతాల్లో ప్రత్యేకంగా టీములు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ కొండ ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగే ప్రమాదం ఉంది కాబట్టి అక్కడ ఉంటున్న 350 కుటుంబాలను కూడా ఈ రిలీఫ్ సెంటర్స్కి తరలించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా దాదాపు 181 రిలీఫ్ సెంటర్లు పెట్టాం. దాంట్లో ఒక 41 రిలీఫ్ సెంటర్లు యాక్టివ్గా ఉంటున్నాయి. నిరంతరం పర్యవేక్షణ, రాత్రి కూడా టీములను ఉంచడం జరిగింది. 24/7 కంట్రోల్ రూమ్ ఉంటుంది, 24/7 టీములు కూడా పనిచేస్తున్నాయి. అదేవిధంగా వైద్యపరంగా కూడా తర్వాత ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉంది కాబట్టి వాటిని గుర్తించి ఇవాళ 70 సంవత్సరాలు నిండిన ఎపిడమిక్ డ్రగ్స్ని అందరినీ అందుబాటులో పెట్టడమే కాకుండా, అంబులెన్స్లు అందుబాటులో పెట్టడం కాకుండా, ఈ వారం రోజుల్లో ప్రసవం కాబోయే బాలింతలను గుర్తించి జిల్లాలో కూడా 184, రాష్ట్ర వ్యాప్తంగా 2000 మందిని గుర్తించాం. జిల్లాలో కూడా 184 మందిని గుర్తించి వారిని కూడా ఆసుపత్రిలో చేర్చడం జరిగింది. అదేవిధంగా వయోవృద్ధులను కూడా గుర్తించి వారికి కూడా వైద్య సేవలు అందించే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తున్నాం.
మోంతా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్ని నిరంతరం పర్యవేక్షిస్తున్నామని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. మోంతా తుఫాన్పై హోంమంత్రి అనితతో కలిసి మీడియాతో మాట్లాడారు. మంత్రులు, అధికారులంతా సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ కూడా నిత్యం పరిస్థితిని తెలుసుకుంటున్నారని అన్నారు. వర్ష ప్రభావంతో ఆకస్మికంగా వాగులు పొంగి ప్రవహించే అవకాశం ఉన్న ప్రాంతంలో మరింత అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా అధికారులకు లోకేష్ సూచించారు. అవసరమైతే ఆర్మీని రంగంలోకి దించుదామని తెలిపారు. గతంలో వచ్చిన తుఫాన్ల కారణంగా జరిగిన నష్టాన్ని బేరీజు వేసుకుని తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రస్తుతం మోంతా తుఫాన్ కోస్తాంధ్ర తీరానికి అత్యంత సమీపంగా వస్తోందని, ఈ అర్ధరాత్రికి కాకినాడకు దక్షిణంగా చేరుకుని తీరాన్ని దాటే అవకాశం ఉందని అధికారులు ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబుకు వివరించారని తెలిపారు. ప్రస్తుతం కాకినాడ, మచిలీపట్నం, విశాఖ తదితర ప్రాంతాల్లో వర్షాల గాలులు తీవ్రత ఎక్కువగా ఉందని తెలిపారు. ఈ తుఫాన్ దాదాపు 40 లక్షల మందిపై ప్రభావం చూపుతుందని అన్నారు.
అందరికీ నమస్కారం.
గత 5 రోజులుగా సైక్లోన్ మొంథా అనేది ఒక సివియర్ సైక్లోన్ అనేది ప్రజలకు తెలిసిన విషయమే. ఈరోజు రాత్రి 11:30 అమలాపురం దగ్గర, అంటే ఆ ఏరియా దగ్గర ల్యాండ్ ఫాల్ జరగబోతుంది. సుమారుగా 90 నుంచి 100 కిలోమీటర్ల స్పీడ్ ఉండబోతుంది. అంతేకాకుండా చుట్టుపక్కల ప్రాంతానికి పెద్ద ఎత్తున వర్షం కూడా రాబోతుంది. ఈ సైక్లోన్ అనేది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 23వ తారీఖు నుంచి ట్రాక్ చేస్తాం జరుగుతుంది. ఆయన యుఏఈకి వెళ్లే ముందల కూడా సమీక్ష చేశారు, యుఏఈలో ఉన్నప్పుడు సమీక్ష చేశారు, తిరిగి వచ్చిన తర్వాత కూడా అనేక రివ్యూ మీటింగ్లు చేశారు. సుమారుగా 12 రివ్యూ మీటింగ్లు, టెలికాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్వహిస్తాం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం జరిగింది. ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయనేది ఆయన స్వయంగా తెలుసుకుంటాం జరిగింది. ఆ కాల్ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి, ప్రత్యేకంగా ప్రధానమంత్రి కార్యాలయానికి రియల్ టైం రిపోర్ట్స్ కూడా పంపిస్తాం జరుగుతుంది.
బుధవారం ఉదయం తుళ్లూరు మండలంలోని 6 గ్రామాల్లోని 63 కుటుంబాలకు చెందిన 180 మందిని అధికారులు పునరావాస కేంద్రాలకు తరలించారు. తుళ్లూరులోని కేవీఆర్ జడ్పీ స్కూల్లో 10 మంది, రాయపూర్లో ఎంపీపీ పాఠశాలలో 20, ఐనవోలు పంచాయతీ కార్యాలయంలో 8, వెంకటపాలెంలోని ఎంపీపీ స్కూల్లో 102, తాళ్లాయపాలెంలోని పాఠశాలలో 40 మంది ఆశ్రయం పొందుతున్నారు. ఈ తరలింపు ప్రక్రియ బుధవారం ఉదయానికి పూర్తయింది. భారీ వర్షాల కారణంగా ప్రసాదంపాడు గ్రామ జాతీయ రహదారి పూర్తిగా జలమయం. ట్రాఫిక్ పోలీసులు తీవ్రంగా శ్రమించి ట్రాఫిక్ క్రమబద్ధీకరిస్తున్నారు. ఎన్హెచ్ఏఐ, వీఎంసీ తగిన చర్యలు తీసుకుని ప్రజల ఇబ్బందుల్ని తొలగించాలి.
లెఫ్ట్ లో రండి. కంప్లీట్ గా నీరు తక్కువగానే ఉన్నది, గుంతలు ఏమీ లేవు, మ్యాన్ హౌస్ లేవు. ముందుకు రండి, ముందుకు రండి అమ్మా, ముందుకు రండి. వెళ్ళు బాబు, చివరి వరకు కూడా లెఫ్ట్ లో వెళ్ళాలి. లెఫ్ట్ లో వెళ్ళు, మళ్ళీ రైట్ కి ఎక్కద్దు. కంప్లీట్ లెఫ్ట్ లో వెళ్ళు, హెవీ వెహికల్ లెఫ్ట్ లో వెళ్ళు. ఆ కార్లన్నీ కూడా రైట్ లో వెళ్ళండి, కార్లన్నీ కూడా రైట్ లో వెళ్ళండి. ఆల్ వెహికల్స్, ఆల్ వెహికల్స్ వచ్చేసి ముందుకు వచ్చేయండి. గుంతలేమీ లేవు, దయచేసి ముందుకు రండి. గుంతలు లేవు, మ్యాన్ హోల్స్ లేవు, ముందుకు రండి. మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఆటోలు, కార్లు మీరందరూ కూడా రైట్ లోకి వెళ్ళండి. ట్రాక్టర్ వచ్చేసి కంప్లీట్ లెఫ్ట్ లో వచ్చేసి ముందుకు వచ్చేసి స్పీడ్ వచ్చి గుంతలు ఏమీ లేవండి, వచ్చేయండి, ముందుకు రండి.
కార్లు, టూ వీలర్స్ అన్ని కూడా రైట్ లో రండి. గుంతలేమీ లేవు, మ్యాన్ లేవు, ధైర్యంగా ముందుకు రండి. ఆల్ వెహికల్స్ ముందుకు రండి, దయచేసి ముందుకు రండి. గుంతలేమీ లేవు, వాటర్ ఎక్కువగా నిలిచి లేదు, దయచేసి ముందుకు రండి. మీకు నీరు ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ వాటర్ ఎక్కువగా లేదు. మీ వాహనాల్లో ఇంజిన్లోకి వెళ్ళేంత వాటర్ అయితే నిలిచి లేదు. దయచేసి ముందుకు రండి. ఆల్ వెహికల్స్ ముందుకు రండి. హెవీ వెహికల్ కంప్లీట్ గా లెఫ్ట్ లోకి రా అమ్మా, లెఫ్ట్ లోకి రా. వాటర్ ఏమి ఎక్కువగా లేదు, లెఫ్ట్ లోకి రా. లెఫ్ట్ లోకి వచ్చి ముందుకు వచ్చి చివరి వరకు కూడా అట్లాగే వెళ్ళు. మళ్ళీ రైట్ డివైడర్కి వెళ్ళొద్దు, లెఫ్ట్ లో రండి. ఏం పర్వాలేదు, లెఫ్ట్ లో వెళ్ళండి. గుంతలు లేవు, రోడ్డు నిర్మాణం సక్రమంగా ఉన్నది. బస్సు వారు ముందుకు వచ్చేయండి, ఇలా లెఫ్ట్ లో వెళ్ళండి కంప్లీట్ గా చివరి వరకు కూడా అక్కడ వరకు వెళ్ళండి. మీకు 500 మీటర్స్ ఉంది స్ట్రెచ్, 500 మీటర్స్ కూడా కంప్లీట్ గా లెఫ్ట్ లోనే వెళ్ళాలి. ట్రాక్టర్ ముందుకు రామా, ముందుకు రా. ఆటోలు అన్ని కూడా రైట్ లో వెళ్ళు. హెవీ
మచిలీపట్నం నగరంలోని సర్కార్ తోటలో తీవ్రమైన గాలులతో కరెంటు ట్రాన్స్ఫార్మర్పై చెట్లు పడడంతో 4 విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. నందిగామలో బుధవారం ఉదయం నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. పాత బస్టాండ్ సమీపంలోని రహదారిపై వరద ఉధృతి కొనసాగుతుంది. దీంతో ఈ మార్గం గుండా రాకపోకలు సాగించే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాల్లోకి వర్షపు నీరు చేరుకుంది. అలాగే డ్రైనేజీలు పొంగి ప్రవహిస్తున్నాయని స్థానికులు తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. మోంతా తుఫాన్ నేపథ్యంలో నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి రివ్యూ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సబ్ కలెక్టర్ వినూత్న, డీఎస్పీ ప్రసాద్, పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. తుఫాన్ కారణంగా నియోజకవర్గంలో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని అప్రమత్తం చేయాలని అధికారులకు మంత్రి ఆదేశాలు జారీ చేశారు. మంత్రి క్యాంపు కార్యాలయంలో రివ్యూ సమావేశం అనంతరం మంత్రి మాట్లాడారు. రానున్న 6 గంటలు చాలా కీలకమని, అధికారులు ఎవరూ అలసత్వం వహించకుండా తుఫాన్ పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుండాలని, రెడ్ అలర్ట్లో ఉన్న గ్రామాల్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఏవైనా ప్రమాదకర అంచుల్లో ఉంటే ఆ గ్రామంలో నివసించే వారిని శిబిరాలకు తరలించాలని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ పూర్తి స్థాయిలో తుఫాన్ పరిస్థితుల్ని పర్యవేక్షిస్తున్నారని, ఎక్కడ కూడా ప్రాణనష్టం జరగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని మంత్రి పార్థసారథి అధికారులను ఆదేశించారు.
లో మన సబ్ కలెక్టర్ గారి నేతృత్వంలో మరి ఈ ప్రిపేర్డ్నెస్ ఏదైతే ఉందో చాలా బాగా చేస్తా ఉన్నారు. మరి అన్ని చర్యలు కూడా తీసుకున్నారు. మన వాతావరణ శాఖ నుంచి ఏ విలేజెస్ లో అయితే రిస్క్ ఉందనుకున్నారో, వల్నరబిలిటీ ఉందనుకున్నారో ఆ విలేజెస్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఎంఆర్ఓస్ ని ప్రత్యేకంగా ఆ గ్రామాల్ని పర్యటించి అక్కడున్న పరిస్థితులు ఎప్పటికప్పుడు కూడా బేరీజు వేసుకుని చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా సూచన చేశాం. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ఎప్పటి నుంచో వారికి ఉన్న సమాచారం, లైన్స్ లో ఉన్న లోపాలు కానివ్వండి, లేదు వైర్లో ఏదైతే ఊగుతూ ఉంటాయో, లూజ్ స్ట్రంగ్స్ ఏదైతే ఉంటాయో వారికి ఆల్రెడీ సమాచారం ఉంటుంది కాబట్టి ప్రజల నుంచి కానీ లేకపోతే వారి లైన్మెన్ కానీ వచ్చిన సమాచారాన్ని ఆధారంగా ఇప్పుడు అక్కడ అలర్ట్ చేయాలి, ప్రజల్ని అలర్ట్ చేయాలి. అదేవిధంగా ఇమీడియట్ గా ఇది చేస్తానికి, రిపేర్ చేస్తానికి కానీ అవకాశాన్ని చూడమని చెప్పాం. ఈ రాత్రికి 11:30 12 ఆ ప్రాంతాల్లో మన తీరం దాటిద్దని చెప్పేసి సూచన తెలియజేస్తున్నాం. మరి అందరం కూడా అలర్ట్గా ఉన్నాం. ఈ దాటిన తర్వాత వచ్చే వర్షం ఇదంతా అయిపోయిన తర్వాత ప్రజలకి అందించాల్సిన కూడా మరి అధికారులు అలర్ట్ గా ఉండి చేయాల్సిన అన్ని కూడా ప్రజలకి తృప్తికరంగా చేయమని చెప్పేసి కూడా అధికారులు అలర్ట్ చేయడం. దాని ముఖ్యంగా ఏంటంటే వారికి రిలీఫ్ క్యాంప్స్ లో అన్ని అందుతున్నాయా లేదా, హెల్త్ పరంగా వాళ్ళకి అన్ని మందులు అందుతున్నాయా లేదా, అదేవిధంగా రైతులు చాలా తీవ్ర నష్టం చెందబోతారు, ఇప్పటికే నష్టపోయారు కంటిన్యూస్ రైన్స్ మూలంగా. ఈ మన బ్లాక్ గ్రాము తర్వాత కాటన్ ఈ రైతులు బాగా నష్టపోయారు. ఇక అది కోలుకోలేని దెబ్బ, అది ఎవరు తీర్చలేరు. కానీ ప్రభుత్వం నుంచి అందే సహాయం ఏదైతే ఉంటుందో ప్రతి రైతుకి కూడా ఇంకా కొద్దిగా బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉంటే రైతుకే ఇస్తాం తప్పితే మరి ఎక్కడ కూడా వారికి నష్టం చేయకోకుండా చేయాలని చెప్పేసి నేను అధికారులు కూడా కోరుతా ఉన్నాను. అవి వెంటనే ఎన్యూమరేషన్ కానివ్వండి, లేకపోతే ఏదైనా సరే వెంటనే వర్షం ఆగిపోగానే చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా చెప్తున్నారు. అదేవిధంగా ప్రజలు కూడా సహకరించాలి. జనరల్ గా ఏంటంటే గ్రామాల్లో మేము ఇవన్నీ చాలా చూసాంలే అని ఒక నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ అట్లా కాకుండా ఎక్కడెక్కడైతే యాక్సిడెంట్ జరిగే అవకాశం, ఉదాహరణకి చెట్లు, పోయినసారి మన చెక్కపల్లి అనుకుంటాను, చెట్టు పడిపోయి చనిపోయారు. సో అటువంటి హెవీ గేల్ ఇప్పుడు నువ్వు 100, 110, 120 కిలోమీటర్ స్పీడ్ తో గాలి వస్తుంది కాబట్టి చెట్లు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, పోల్స్ పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ ప్రాంతాల్లో ఉండే వాళ్ళు కొంచెం రిలీఫ్ క్యాంప్స్ కి వచ్చి అధికారులకి సహకరిస్తే బాగుంటుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా యానిమల్స్ కి, ఈ షీప్ కి ఏదైనా ఫాడర్ కానివ్వండి, లేకపోతే సప్లిమెంట్ కానివ్వండి, అదేవిధంగా వాటికి కావాల్సిన మందులు కానివ్వండి, ఈ విషయంలో కూడా వెంటనే చర్యలు తీసుకోమని చెప్పేసి యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ కూడా కోరుతా ఉన్నాం. కొత్త వ్యవస్థలు కూడా తీసుకొచ్చారు. తీర ప్రాంతాల్లో ఉన్న గ్రామాల్లో ఆయా పంచాయతీలు, ఆయా మున్సిపాలిటీ.
మోంతా తుఫాన్ ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలకు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. డ్రైనేజీ వ్యవస్థ సక్రమంలోని ప్రాంతాల్లో డ్రైనేజీలు పొంగిపొర్లాయి. రోడ్లపై నీరు నిలిచిపోయింది. కొండపల్లి శివకృష్ణ థియేటర్ వెనుక డ్రైనేజీ పొంగి వరద నీరు రోడ్లపైకి చేరుకుంది. మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ నీట మునిగిన ప్రాంతాల్లో పర్యటించారు. ప్రజల్ని కలుసుకుని సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజీ సమస్య లేకుండా చర్యలు తీసుకోవాలని మున్సిపాలిటీ సిబ్బందికి ఆయన సూచించారు.
ఎస్టీ కాలనీ మూలకెళ్ళండి, అది బాగు చేసి మిగతా ఎన్ని ఏరియాలు చూసుకుంటే చెప్పారు. ఎందుకంటే ప్రతిసారి మనకి ఇక్కడే కదా ఇబ్బంది జరుగుతుంది, అందుకే దీన్నే ముందు దృష్టిలో పెట్టారు. అది రైల్వేకి ప్రతిపాదన పంపించాం తమ్ముడు. పైనుంచి మొన్న ఇంట్లోకి పైకి ఎక్కి వీడియోలు తీసి రైల్వేకి పంపించాం ప్రపోజల్. ఒక ఎంపీ గారిని కూడా తీసుకొని వచ్చి చూపించా కదా, దీనికోసం ప్రత్యేక ఎంపీ గారిని కూడా తీసుకొని వచ్చాను నేను.
ఎందుకంటే కొండపల్లి వాటర్ మొత్తం కొండపల్లి ఎస్టీ కాలనీకి వచ్చేస్తుంది.
అవును, డౌన్ ఇదే డౌన్ చాలు.
ఎప్పుడు వర్షం వచ్చినా మాకు నీళ్ళన్నీ మా ఇంటి మీదకి వచ్చేది. ఇంత పెద్ద వాన వచ్చిన ఇప్పుడే మాకు రాకపోవటం వల్ల శుభ్రం చేస్తాం వల్ల అనేసి వాళ్ళు చెప్తున్నారు.
ముందస్తుగానే మొదలెట్టామమ్మా 3 రోజుల నుంచి అన్ని అదే అన్ని బజార్లు కూడా శుభ్రం చేయించుకుంటూ వచ్చాం. తప్పదు కదా, తుఫాను ప్రకృతి వైపరీత్యానికి వచ్చాం. అవును అవును, దీన్ని పని చేద్దామండి, మనమే కాకుండా ఒక ఇంజనీర్లు చెప్పి ఎట్లా చేస్తే బాగుంటుంది, లెవెల్స్ ఏం చేసి
మీరు అన్నట్టుగా డైరెక్ట్ కలపటమా లేకపోతే అటు కలపటమా?
మనకి చెరువులో నురుగు ఎప్పుడు ఓవర్ఫ్లో అవుతుంది కదా.
అటు నుంచే కలపాల్సి వస్తుంది. ఇది హైట్ చాలా వేరియేషన్ ఉంది. అంత పోయి వచ్చామనుకో మళ్ళీ మనమే రిఫ్ట్ డౌన్.
ఆ ఓవర్ఫ్లో అయింది జన్మభూమి రోడ్డు, ఈ రోడ్డు రెండు ట్రైన్లు కలిపి కలపాలి, రోడ్డు కలపాలి. పాత కార్లు అదే చెప్తాం. రెండు కలిపితే బుడమేరు కలిపితే తప్పితే శాంతినగర్
ఏమాత్రం వచ్చినా అక్కడ మన తారకరామరావు దీంట్లో పడుతుంది, మళ్ళీ ఫోన్ కొడతారు.
మోంతా తుఫాన్ నేపథ్యంలో పోలీసు, రెవెన్యూ మరియు ఆయన శాఖలన్నీ సమన్వయంతో కృషి చేస్తూ ఎక్కడ ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టానికి ఆస్కారం లేకుండా పటిష్ట చర్యలు చేపట్టడం జరిగింది. ఇప్పటికే అనేక మంది ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించి వారిని సురక్షితంగా ఉంచడం జరిగిందని కృష్ణా జిల్లా ఎస్పీ నాయుడు తెలిపారు. ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తకుండా వైద్య సదుపాయం అందజేయడం జరుగుతుందని, అయితే కొన్ని ప్రదేశాల్లో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా గతంలో జరిగిన సంఘటనకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు, అసత్య ప్రచారాల్ని సామాజిక మాధ్యమాల వేదికగా ప్రస్తుతం జరిగిన ప్రమాదాలుగా సృష్టించి యూట్యూబ్ ఛానల్స్ నందు థంబ్నెయిల్స్గా తయారు చేసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని తెలిపారు. అలా ఎవరైనా వాస్తవ సమాచారాన్ని కాక అవాస్తవమైన నిరాధారమైన ఆరోపణతో కూడిన సమాచారాన్ని, అసత్య ప్రచారాల్ని ప్రచురం చేస్తే వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
మొంథా తుఫాన్కి సంబంధంగా జిల్లా అడ్మినిస్ట్రేషన్ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా ఎడిక్వేట్ మెజర్స్ తీసుకున్నాం జరిగింది తుఫాన్ని హ్యాండిల్ చేసే దానికోసం. దీంట్లో భాగంగా వివిధ రెస్క్యూ అండ్ రిహాబిలిటేషన్ సెంటర్స్లో చాలామందిని విలేజెస్ నుండి ఎవాక్యుయేట్ చేసి దాన్ని వాటికి తరలించడం జరిగింది. అండ్ ఆ సెంటర్స్లో కూడా తగిన facilities and sanitation arrangements and medicines ఇవన్నీ కూడా ఎడిక్వేట్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి జనాభా ఎవరు ఈ తుఫాన్ రిలేటెడ్ ఇష్యూస్లో భయపడాల్సిన పనేం లేదు. అయితే కొన్ని చోట్ల మేము గమనిస్తుంది ఏంటంటే ఫేక్ న్యూస్ అనేదాన్ని వ్యాపింప చేస్తున్నారు. ముఖ్యంగా పాత వీడియో క్లిప్పింగ్స్ ఇట్లాంటివి పెడుతూ ఇది ఫలానా చోట తీరంలో ఇది కొట్టుకుపోయినాయి, లేదంటే ఫలానా చోట ఇబ్బందులు జరుగుతున్నాయి, ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుంది, లేదంటే చెట్లు పడిపోయినాయి, ఇట్లాగా డిఫరెంట్ ప్లేసెస్లో కొన్ని old photos and data use చేసుకుని కూడా రాంగ్ తమ్నైల్స్తో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద, అంతేకాకుండా యూట్యూబ్ తమ్నైల్స్తోనూ సరైన సమాచారం కాకుండా తప్పుడు సమాచారం అనేది వ్యాపం చేస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. కాబట్టి we are warning each and every one of them not to do this. ఇటువంటి తప్పుడు సమాచారం కనుక వ్యాప్తి చేసి ప్రజల్ని ఇటువంటి టైంలో భయభ్రాంతులకు గురి చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఇటువంటి చేసే వాళ్ళందరిపైన కూడా ఖచ్చితంగా కఠినమైన చర్యలు అనేవి తీసుకుంటాం, మా దృష్టికి వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి L&O problems అంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఎక్కడా కూడా ఈ రీహాబిలిటేషన్ ఆ రెస్క్యూ సెంటర్స్ దగ్గర క్రియేట్ చేస్తున్న వాళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకున్నాం. ఎవరికైనా ఎక్కడైనా ఏ విషయంలో అయినా లోటు ఉన్న ఫలంగా అయితే అక్కడ అందరూ వివిధ శాఖల నుండి డిఫరెంట్ డిఫరెంట్ శాఖల నుండి ప్రభుత్వ ఉద్యోగులు అందరూ అక్కడే ఉన్నారు. ఆ కన్సర్న్ సెంటర్ ఇన్ఛార్జ్తో అయినా కన్సల్ట్ చేయొచ్చు, లేదంటే ప్రభుత్వం తరపున ఒక కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేసాం. కంట్రోల్ రూమ్కైనా సరే ఆ కంట్రోల్ రూమ్ దృష్టికి తెస్తే అటువంటి లోటు ఏదైనా సెంటర్లో ఉన్నా కూడా ఇమీడియట్గా వాటిని ఫుల్ఫిల్ చేయడం జరుగుతుంది. And last and most important thing ఏంటంటే what we are appealing is పబ్లిక్ని దయచేసి ఇళ్ళ బయటికి రావద్దు. ఈరోజు అండ్ రేపు మార్నింగ్ వరకు కూడా ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి విండ్ పరంగా కానివ్వండి, రెయిన్ పరంగా కానివ్వండి, అనుకోని పరిస్థితుల్లో విపరీతమైన గాలుల వల్ల అక్కడక్కడ చెట్లు నేలకొరగటం జరుగుతుంది. చెట్లు పక్కనున్న విద్యుత్ వైర్ల పైన పట్టడం జరుగుతుంది. అటు ఇమీడియట్గా రిస్టోరేషన్ చేసే పనిలో ప్రభుత్వ యంత్రాంగం మొత్తం నిమగ్నమై ఉన్న కారణంగా మీరు బయటికి వచ్చి అక్కడక్కడ తిరగటం వల్ల అనవసరంగా ప్రాణ లేదంటే ఆస్తి నష్టం సంభవించే అవకాశం ఉంది. కాబట్టి we don't want that to happen. We want all of you to be very safe. మీరందరూ కూడా సేఫ్గా ఉండాలని ఆశిస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ సూచనలను పాటిస్తూ ఎక్కడికక్కడ అత్యవసరమైతే కానీ, unless and until some emergency ఉంటే కానీ దయచేసి మీరు ఎవరు కూడా ఇళ్ళ నుండి బయటకు రావద్దు. Thank you.
మంత్రి సత్యకుమార్ యాదవ్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీష, విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్రతో కలిసి విజయవాడ అర్బన్ పరిధిలోని చిట్టినగర్ రాకేష్ ఈఎం హైస్కూల్లోని పునరావాస కేంద్రాన్ని పరిశీలించారు. అక్కడ ఉన్న వారితో మాట్లాడి బాగోగుల్ని అడిగి తెలుసుకున్నారు. అధికార యంత్రాంగం చేసిన ఏర్పాట్లను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా కల్పించారు.
తుఫాను సహాయక చర్యల్లో సిపిఎం శ్రేణులు పాల్గొనాలని పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. ప్రకృతి విపత్తుల సమయంలో తమ కుటుంబాల్ని సైతం వదిలి ప్రభుత్వ సిబ్బంది అందిస్తున్న సేవలు అభినందనీయమని అన్నారు. ముఖ్యంగా పారామెడికల్, ఆశా, అంగన్వాడీ వర్కర్లు, మున్సిపల్, సచివాలయ, రెవెన్యూ ఉద్యోగులు, పోలీసులు అందిస్తున్న సేవలు శ్లాఘనీయమన్నారు. మోంతా తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో Vijayawada, Kothapeta, Telaprolu, Raju high school, Sitara centre, కొండబదిలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని వి శ్రీనివాసరావు, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు Donapudi Kashinath, party floor leader Boyi Satyababu సందర్శించారు. పునరావాస కేంద్రాల్లో అందుతున్న సేవల్ని బాధితుల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు ముంచుకొస్తున్న మోంతా తుఫాన్ ముంపు నుండి ప్రజల్ని కాపాడాలని ప్రభుత్వానికి సూచించారు. కొండ ప్రాంత ప్రజలతో పాటు లోతట్టు ప్రాంత ప్రజలు పునరావాస శిబిరాలకు తరలిరావాలని విజ్ఞప్తి చేశారు. పునరావాస కేంద్రాల్లో మెరుగైన సౌకర్యాలు కల్పించాలని కోరారు. తుఫాను అనంతరం కొండ ప్రాంత వాసులకు శాశ్వత ప్రాతిపదికన పక్కా గృహాలు ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పార్టీ శ్రేణులు కూడా సహాయక చర్యల భాగస్వాములు పిలుపునిచ్చారు. తుఫాన్ బాధితులకు సేవలందిస్తున్న వివిధ ప్రభుత్వ శాఖల సిబ్బందిని వారు అభినందించారు.
విద్యాధరపురం లేబర్ కాలనీ వాసులకు ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఆకస్మికంగా ఖాళీ చేయాలనడం అన్యాయమన్నారు.
ఇక్కడ ముఖ్యంగా ఎమ్మెల్యే కనపడతలేదు అనేది ఉంది.
మౌంతా తుఫాను ప్రజల్ని చాలా ఇబ్బందులు కలగజేస్తుంది. ఇది రాబోయే ఉన్నటువంటి అన్ని తుఫాన్ల కంటే చాలా అతిపెద్ద తుఫాన్ అని చెప్పనేటువంటిది ప్రభుత్వం వైపు నుండి, అధికారుల వైపు నుండి ప్రచార కార్యక్రమం నిర్విఘ్నంగా సాగుతూ ఉంది. మరి అందులో భాగంగా తీసుకుంటున్నటువంటి ప్రికాషనరీస్ ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు తీసుకున్నాయి, ఇంకా పునరావాస శిబిరాలకి జనం రానటువంటి సందర్భంలో తీసుకోవటం వేరు, వచ్చిన తర్వాత వాళ్ళకి తగినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఆ ఎమ్యూనిటీస్ని నెరవేర్చేటువంటి దాంట్లో వీళ్ళ బాధ్యతగా ఉంటారా లేదా అన్నది పెద్ద ప్రశ్న. అది లేకుండా చూసుకోవాలని చెప్పాలని కోరుతా ఉన్నాను. ఇప్పటివరకు అయితే సమ్ బెటర్, నో ప్రాబ్లం. కానీ రేపు ఈ నైట్ దాటిన తర్వాత రేపటి నుంచే అసలు ఇది మొదలవుతుంది, అప్పుడు చేయాలి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏనాడు ఏ శంకుస్థాపనలోనూ కార్యక్రమాల్లోనూ ఎమ్మెల్యే పాల్గొట్ల. దురదృష్టకరమైనటువంటి పశ్చిమ నియోజకవర్గ ప్రజల యొక్క దురదృష్టం అది. ఆయన పిఏ వచ్చి శంకుస్థాపన చేస్తాడు, ఆయన పిఏ వచ్చి ఇక్కడ కార్యక్రమాల్లో పాల్గొంటుంటాడు. ఇప్పుడు కూడా వచ్చి వెళ్ళాడని చెప్పని తెలిసింది. కనీసం ఈ సమయంలోనైనా ఎమ్మెల్యే వచ్చి ఇక్కడ
ఇక్కడ స్థానిక
ఈ కొండ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ కార్పొరేషన్లో ఉన్నప్పుడు రోడ్లు, నీళ్లు, వాళ్ళకి ఇళ్ళు సౌకర్యం అన్నీ ఏర్పాటు చేస్తున్నారు. క్రమక్రమంగా వాళ్ళు మొత్తం శ్రద్ధ తగ్గిపోయింది. తగ్గటమే కాదు, వాళ్ళని ఎట్లా కూడా ఖాళీ చేయించి ఇప్పుడు ఒకప్పుడు ధనవంతులు కింద ఉండేవాళ్ళు, ఇప్పుడు కొండల మీదకి చేరుతున్నారు. జనాన్ని కిందకు దించి ఇళ్ళు పైకి చేరటం కోసం చాలా ఇక్కడే కాదు, ఇక్కడ కానీ విశాఖపట్నం కానీ వీటన్నిటిలో కూడా మనకు సహజంగా ఉండేటువంటి కొండ దరువులు అన్నింటిలో కూడా ఇప్పుడు సౌకర్యాలు, నీళ్లు కానీ, దాని రోడ్లు, సైడు వాల్స్ కానీ వీటన్నిటిని కూడా చాలా నిర్లక్ష్యం ఉంది. ఎప్పుడు ఎక్కడ పడిపోద్దో కూడా తెలియని పరిస్థితి. ఒక వాలు ఇప్పుడు వర్షం కానీ కొట్టిందంటే రాత్రికి ఈ వర్షానికి కొన్ని మట్టి అంతా కొట్టుకుపోయి ఇప్పుడు కొంతమందిని ఇక్కడ అడిగాము, ఇక్కడ కూడా లోపల ఉన్నారు, ఇళ్ళు పడిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. అందుకని ఈ తుఫాను అనంతరమైన ఇళ్ళు అన్నిటికి కూడా తగిన విధంగా భద్రతా చర్యలు, వాటర్తో సహా రోడ్లు, వాటరే కాకుండా దానికి కావాల్సినటువంటి రోడ్లు అన్నీ కూడా, రిటైనింగ్ వాల్స్ కానీ ఇవన్నీ కూడా తగిన విధంగా వాళ్ళకి అరేంజ్మెంట్స్ చేయాలని చెప్పి కోరుతున్నాం. కార్పొరేటరు మాకు వీళ్ళు చెప్పింది అంటే మీరు ఇక్కడ ఖాళీ చేసి వెళ్ళిపోండి అంటున్నారట. మరి ఎక్కడికి వెళ్ళాలంటే ఇప్పుడంటే క్యాంపుకి వచ్చారు, తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ అవసరం అద్దెకు తీసుకోమంటున్నారు. అది న్యాయం కాదు. ఏదైనా ప్రమాదకరంగా ఖాళీ చేయించాల్సి వస్తే ప్రత్యామ్నాయ స్థలం, ఇల్లు చూపెట్టి ఖాళీ చేయమనాలి తప్ప ప్రత్యామ్నాయం చూపెట్టకుండా మీకు దిక్కున్న చోటకు పోండి, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికని చెప్పడం అనేది అది న్యాయం కాదని చెప్పి మేము అనుకుంటున్నాం.
మోదా తుఫాను ఈ ప్రభావం నుండి, ఈ ప్రమాదం నుండి ప్రజలందరూ సురక్షితంగా ఉండాలనేది సిపిఎంగా కోరుకుంటున్నాం. దీనికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకి ప్రజలందరూ కూడా ప్రమాదాల నుంచి బారి పడకుండా తరలి రావాలని కోరుతున్నాం. రెండో విషయం, ఈ తుఫానుకు ముందుగానే గత దసరాకు ముందు కూడా భారీ వర్షాలు వచ్చి కొండ ప్రాంతాల్లో రిటైనింగ్ వాళ్ళు కూలిపోయిన పరిస్థితులు ఉన్నాయి. అటువంటి కుటుంబాలను గుర్తించి వారికి పునరావాసం కాకుండా జనరల్గా వాళ్ళకి ఇవ్వాల్సింది పర్మనెంట్ పక్కా ఇల్లు ఇవ్వాలి. ఇక్కడ కబేలా సెంటర్లో కట్టి ఉన్నాయి, జక్కంపూడిలో కట్టి ఉన్నాయి, వాంబే కాలనీలో కట్టి ఉన్నాయి జేఎన్ఎన్యూఆర్ఎం ఇల్లు. అచ్చంగా జేఎన్ఎన్యూఆర్ఎం ఇల్లు అంటేనే ఈ ప్రమాదాలకు నిలయంగా ఉన్న ఇళ్ళ ప్లేసుల్లో వాళ్ళకి ఏర్పాటు చేయాల్సినటువంటి హౌసింగ్. అటువంటి వారికి హౌసింగ్ నోటీసులు, అలాట్మెంట్ నోటీసులు ఇవ్వాలి. అలా కాకుండా చేతులు దులుపుకునే పద్ధతిలో.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మోంతా తుఫాన్ బీభత్సం, పలు జిల్లాలు ఎదురుగాలితో కూడిన భారీ వర్షాలు. మోంతా తుఫాన్ నేపథ్యంలో నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో మంత్రి కొలుసు పార్థసారథి రివ్యూ సమావేశం. తుఫాన్ సహాయక చర్యల్లో సిపిఎం శ్రేణులు పాల్గొనాలని పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు పిలుపు. ఇవే బులెటిన్లోని విశేషాలు. తిరిగి మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.